చంద్ర గుర్తుపట్టేశా. హాయ్ చంద్ర. తిన్నా తిన్నా చంద్ర. మీరు పిలిచే పిలుపుని బట్టి నేను గుర్తుపట్టేస్తా. సీఎం గారికి, సీఎం గారికి అగ్రి రాసి పంపండి. ఏం రాసి పంపాలి? కాస్ట్ అక్క. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది మా. నీకు ఏది కావాలో చెప్తే నేను. మినిమం 650 నుండి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. అంటే 650, 750 కాంచి. హాయ్ సిస్టర్ పవన్ గారు, హాయ్ అండి. Good evening, welcome to our live అండి. తిన్నారా? ఏం చేస్తున్నారు? హే అక్క, నేను నజీర్ బాషా. నజీర్ బాషా గారు ఏం చేస్తున్నారు? Good evening, good evening Pawan గారు. ఉన్నాను సిస్టర్. విజయలక్ష్మి సిస్టర్ ఏం చేస్తున్నారు? లవ్ ఫెయిల్యూర్ అండ్ చందు. అరే నీ లవ్ స్టోరీ చెప్పలేదు నాకు చందు. దాగుడు మూతలు చిరగోన. చిరగోన అంటే ఏంది? ఏది అది కట్టెపుల్ల పెట్టి కొడతారు దాన్నేనా చిరగోన అనేది? దాని పేరు గుర్తులేదు కానీ ఆడిన. ఒక బొక్క తీసి కట్టెపుల్ల పెట్టి మళ్ళీ కొడతారు. దాగుడు మూతలు బొచ్చాడు ఆడినా నేను. హే కా మాట మృగ శరణంగా సాటినల్ భాషల్ నేమ్ అర్థం కాలే సాదిక్ గారు. హాయ్ భరత్ బ్రో వచ్చిండమ్మా. పని చేస్తున్నా. ఏం పని చేస్తున్నారు సిస్టర్? హాయ్ మధు గారు, మళ్ళీ వచ్చాను, నేను చూశాను. కబడ్డీ కబడ్డీ కూడా ఆడినా. ఇంకా హాయ్ రమేష్ గారు, చూసి చెప్పలే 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 హైట్లో ఉంటాడని. హాయ్ శ్రీశైలం గారు అండి, తిన్నారా అండి? హాయ్ అక్క. హాయ్ చంద్ర. చంద్ర నీ లవ్ స్టోరీ చెప్పొచ్చు కదా చంద్ర. చిల్లకోడు గేమ్ అక్క తెలుసు తెలుసు ఆడినా. అర్జీ రాసి పంపాలి. ఏమని అర్జీ రాసి పంపిస్తావు? హే అక్క, మనీ నజీర్ బాషాకి హాయ్ చెప్పాలా? నజీర్ బాషా గారు హాయ్ అండి నా తరపు నుంచి, అలాగే సదిక్ తరపు నుంచి హాయ్ హాయ్ హాయ్. ఎలా ఉన్నారు? లైవ్ చూస్తూ వంట చేస్తున్నా. Okay Vijayalakshmi sister, thank you thank you thank you so much. Appu fish curry అయిపోయింది, తిని వస్తా. నీకు కడుపు నొప్పి వస్తుంది పోయాల. తిన్నా అండి, మీరు తిన్నారా అండి మధు? హా అక్క ఆడినక్క, చాలా ఆడినా నేను. ఎక్కువ ఆడిందంటే దొంగ పోలీస్ ఆడేది ఎక్కువ. దొంగ పోలీస్ ఎక్కువ ఆడేదబ్బా. కరెంటు పోయేది సాయంత్రం కాగానే ఊర్లలో కరెంటు పోయేది, మస్తు ఆడేది దొంగ పోలీసు. బడ్జెట్ కావాలి అని, బడ్జెట్ కావాలి అని అర్జీ పెట్టాలా? సరే సరే పెడదాం. తినలేదు శ్రీశరణ్ గారు అండి. అక్క మా అన్నకి హాయ్ చెప్పరా? నేమ్ బాషాబాయి. బాషాబాయి గారు హాయ్ అండి. చికెన్ పకోడా తింటున్నా అక్క. తిను తిను తిను, నువ్వు కూడా తిను. నువ్వు చాక్లెట్ తిన్నప్పుడు మేమేమన్నా అన్నామా?
సచ్చినోడా. నీకు ఏమిష్టం? ఏంటి ఏమిష్టం అక్క? దేంట్లో అక్క? సది హాయ్ ఏకే, నీకు ఇవ్వడానికి మనీ. అర్జీ పెట్టుకోండి మరి మీరు అందరూ, తమ్ముళ్ళందరూ అర్జీ పెట్టుకోండి. మా అక్క రాఖీ కడుతుంది, డబ్బులు ఇవ్వాలి అనేసి రాసి పెట్టండి. మధు గారు, మీరు నాకంటే చాలా పెద్దవారు, నాకెందుకండి రెస్పెక్టు. హాయ్ శ్రీ బ్రో. ఎక్కడి నుంచి మీరు సిస్టర్? మాది హైదరాబాద్ సిస్టర్. అక్క, బ్యాడ్ కామెంట్ పనిష్మెంట్ చేపించే మీ ఛానల్లో సబ్స్క్రైబ్కి. బ్యాడ్ కామెంట్ పనిష్మెంట్ చేసేసే మీ ఛానల్లో సబ్స్క్రైబర్ కా? బ్యాడ్ కామెంట్స్ ఎవరు చేస్తలేరు కదరా. సుజీశ్వర్ రావు గారు హాయ్ అండి, good evening, welcome to our live. ఎక్కడి నుంచి? Hi ma'am. Hi Bharat bro. Mohan అక్కకు తెలుగు ఒకటి వస్తుంది. మీరు ఇంకా నాకంటే పెద్దవారు శ్రీశైలం గారు. మాది హైదరాబాద్. హైదరాబాద్ ఎక్కడ మీరు హైదరాబాద్లో? శ్రీ బ్రో మనం వెళ్ళిపోదాం, మూతి పగులుతుంది. మోహన్ హైదరాబాద్లో ఎక్కడ? హైదరాబాద్లో ఎక్కడ? మాది బొడుప్పల్, మాది బోడుప్పల్. మధుసూదన్ గారు హాయ్ అండి, good evening, welcome to our live. తిన్నారా? ఎక్కడి నుంచి మీరు? నాకు కూడా అక్క. నీకేంటి? బాయ్ బాయ్ సందీప్ గారు. ముందా పెట్టాలి. వెళ్ళిపోదాం భరత్ బ్రో, మనకి చాక్లెట్స్ ఇవ్వలేదు. చాక్లెట్స్ అయిపోయినాయి, ఇంకేడున్నాయి? పొరగాళ్ళు వచ్చేసరికి అట్టే మంచం మీద ఉన్నాయి. ఏం చేసిర్రు? కొట్టుకుర్రు. మా అమ్మ ఏం చేసింది? ముగ్గురికి మూడు భాగాలు పంచింది. ఇంకేం చేయాలి? గమ్మున కూర్చున్నాం. ఇంకా అప్పుడే దాచుకుంటే అయిపోయేది. ఎక్కడికి బ్యాడ్ బాయ్? మాది చింతల్. చింతలా? ఓకే ఓకే, చింతల్ నేను వచ్చిన అక్కడ మా బావ వాళ్ళ అమ్మాయి ఉంటుంది.